ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా సరే మంగళగిరి మెయిన్ బజార్లో ఉన్నటువంటి సాధు సోడా సెంటర్కి వెళితే ఈ ప్రాంత ప్రజానీకంతో వ్యాపారపరంగా ఎన్నో దశాబ్దాల అనుబంధం పెంచుకున్నటువంటి మొట్టమొదటి మూడు షాపులు మనకు దర్శనమిస్తూ ఉంటాయి. కూల్ డ్రింక్స్ పరంగా మొట్టమొదటి కూల్ డ్రింక్ షాపు సాధు సోడా, దాని ప్రక్కనే మొదటి స్వీట్ షాపు. అదేవిధంగా ఈ రెండు షాపులకు ఎదురుగా ఓ హార్డ్వేర్ షాప్ దర్శనమిస్తుంది, అదే భోజనపల్లి హార్డ్వేర్ షాపు. మంగళగిరి ప్రాంత ప్రజానీకానికి ఆ షాపుకి ఎంతో అనుబంధం ఉంది. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, దాదాపు 113 సంవత్సరాల నుంచి వ్యాపార రంగంలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటూ నేటికి అది నిలబడగలిగింది. అదే భోజనపల్లి సన్స్. మంగళగిరిలో వందలాది షాపులు ఉన్నాయి బాసు. ఈ షాపుకి ఏంటి ప్రత్యేకత అని మీరు అడగచ్చు, కానీ ఓ ప్రత్యేకత ఉందని చెప్పాలి. ప్రస్తుతం నాలుగో తరం వారసులు ఈ వ్యాపారాన్ని రన్ చేస్తున్నప్పటికీ ఎప్పుడో 1913 సంవత్సరంలో ఒక విధంగా చెప్పాలంటే మంగళగిరిలో మొట్టమొదటి పచారీ షాప్ ఇదే అని చెప్పాలి. సాధారణంగా ఏ ఊర్లోనైనా సరే మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా అనేక కొత్త షాపులు వస్తుంటాయి. కానీ మనం పాత తరానికి చెందినటువంటి మూలాలను మాత్రం మర్చిపోకూడదు. అలానే మంగళగిరిలో కూడా మొట్టమొదటి ఈ పచారీ షాప్ గురించి వారు వారసుల మాటల్లోనే వినండి. ఇప్పుడు ఈ మంగళగిరిలో మొట్టమొదటి పచారీ షాప్ అనేది మంగళగిరిలో ఉంది, భోజనపల్లి.
హ్మ్. ఆ!
ఏంటి దీని చరిత్ర ఏంటి అసలు?
మా చరిత్ర అంటే 1913లో మా తాతలు స్థాపించారు షాపు.
ఆ!
అది అప్పట్లో పచారీ షాపు.
హ్మ్.
ఆ తర్వాత చిల్లర కొట్టు.
హ్మ్.
ఆ తదనంతరం రెండో తరం వచ్చేటికి పెయింట్స్ అండ్ హార్డ్‌వేర్ పెట్టారు.
హ్మ్.
ఇక మూడో తరం వచ్చేటికేమో అదే కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు.
హ్మ్.
తర్వాత ఇప్పుడు ప్రెజెంట్ వచ్చేటికి నాలుగో తరం.
మీ అబ్బాయి.
మా అబ్బాయి గిరిధర్ కుమార్.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు మాకు ఇద్దరు అబ్బాయిలు.
హ్మ్.
రెండో అబ్బాయి కూడా షాపు శ్రీ లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ పైపుల కొట్టు.
ఇప్పుడు అసలు ఏంటి మంగళగిరిలో ఈ భోజనపల్లి షాప్‌కి ఎందుకని అంత ఫేమస్ అసలు మొట్టమొదటిదని?
మంగళగిరిలో ఎక్కడ లేని దొరకని వస్తువులన్నీ మా షాప్‌లో దొరుకుతాయని ఫేమస్.
అంటే అప్పట్లో అన్నీ దొరికాయా?
అప్పట్లో అంటే అప్పుడున్న రోజుల్లో వచ్చేటికి ఆ పచారీ వస్తువులే ఎక్కువ కారణం కాబట్టి అప్పుడు దానికే ప్రాముఖ్యత మంగళగిరిలో.
హ్మ్. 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 సో, మీ షాప్ గురించి ఎన్ని గ్రామాలు తెలిసిందండి?
మంగళగిరి చుట్టూతా మాక్సిమం 30 గ్రామాలు ఉన్నాయి కదా! 30, 34 ఉన్నాయి.
హ్మ్.
ఆ మొత్తానికి తెలుసు. అంత చిన్నపిల్లోడు అడిగినా గానీ ఆ రోజుల్లో భోనేపల్లి, భోజనపల్లి అసలు పేరు, ఇంటి పేరు.
ఆ!
భోనేపల్లి అనంగానే తెలిసిపోయేది.
హ్మ్. ఓకే. ఓకే. అంటే రైతాంగానికి బాగా ఫేమస్
ఆ!
ఓకే.
అప్పుడున్న జనరేషన్ వాళ్ళకి గానీ, ఆ తర్వాత ఉన్న జనరేషన్ వాళ్ళకి గానీ మంగళగిరి భోజనపల్లి షాప్ అంటే బాగా తెలుసు.
పచారీ అంటే ఏమేమి ఉండేయండి అప్పట్లో?
పచారీ అంటే ఏంటంటే సునామన ఆకు, పీసు కొమ్ములు అంటే వసకొమ్ములు, సొంటి, మిరియాలు, పెప్పర్లు, దాల్చిన చెక్క, బొప్పర.
హ్మ్. హ్మ్.
తానికాయ, కరక్కాయ, అలాగ 108 రకాలు తాతగారు, వాళ్ళ తమ్ముడు గారు చంద్రుడు తాతయ్య గారు, వాళ్ళ తమ్ముడు.
అంటే ఇప్పుడు ఇది నాలుగో తరం షాపు.
ఇప్పుడు వచ్చేటికి మా అబ్బాయి వచ్చేటికి నాలుగో తరం.